Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు హెల్దీ మినప సున్నుండల్ని చేసి చూపిస్తున్నాను. అది కూడా చక్కెర వాడకుండా బెల్లంతో చేసుకుంటున్నాము. ఈ మినప సున్నుండలు రోజు ఒకటి తిన్నామంటే చాలా బలంగా ఉండొచ్చండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు ఈ మినప సున్నుండల్ని. అంతేకాదు, మనము ఈ స్వీట్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలోనే. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మినప సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 3 కప్పుల మినపగుండ్లు వేస్తున్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే పొట్టు మినపప్పును కూడా ఇదే విధంగా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఫ్రై అవ్వవు ఈ మినపప్పు అనేది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని వేసేసుకున్నాను, పచ్చి బియ్యమే. ఈ బియ్యాన్ని కూడా బాగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ వచ్చేస్తాయండి బియ్యం కూడా, అంతవరకు బాగా వేయించుకోవాలి. చూశారు కదా, మినపగుండ్లు ఈ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. అప్పుడే మినప సున్నుండలు అనేటివి చాలా మంచి కలర్లో వచ్చేస్తాయి. ఈ విధంగా వేయించిన తర్వాత ఈ మినపప్పును వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోనే పెట్టేసామంటే ఇంకొద్దిగా కలర్ చేంజ్ అయిపోతాయి, ఒక్కొక్కసారి మాడిపోతాయి కూడా. కాబట్టి వేరొక బౌల్లో వేసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత ఈ మినపప్పును ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. చూశారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేశాను. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఈ మినప్పిండిని మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. 3 కప్పుల మినపప్పు తీసుకున్నాను కాబట్టి దానికి ఈక్వల్గా 3 కప్పుల బెల్లం తురుము కూడా ఈ మినప్పిండిలోనే వేస్తున్నాను. బెల్లం మరీ పెద్ద పెద్ద గడ్డలుగా కాకుండా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేస్తున్నాను. మీరు యాలకులు వేసుకునేటైతే మినపప్పును గ్రైండ్ చేసేటప్పుడే యాలకులు కూడా 3 నుంచి 4 వేసేసుకుని గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అంతా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేస్తున్నాను. ఈ విధంగా మినప్పిండిలో బెల్లం కలిపేసి కలుపుకున్నామంటే గ్రైండ్ చేసిన తర్వాత కూడా ముద్ద ముద్దలాగా రాకుండా పొడిపొడిలాడుతూ వచ్చేస్తుంది. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకుంటూ మరొక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా పొడిపొడిలాడుతూ వచ్చేసిందో బెల్లం వేసినప్పటికీ.
మనం మినప్పిండిలోనే బెల్లాన్ని కలిపేసి గ్రైండ్ చేయడం వల్ల ఇలా వస్తుంది. మొత్తాన్ని ఇలాగే గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాల్సింటే అప్పుడు సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యిని వేడి చేసుకుని కలిపేసుకుని లడ్డూలుగా చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి ఇందులో ఇప్పుడే నెయ్యి వేసేసుకొని మొత్తం కూడా ఉండలుగా చుట్టేస్తున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ముప్పావు కప్పు బాగా వేడి చేసుకున్న నెయ్యిని వేస్తున్నాను. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇక నెయ్యిని మనము ఒకేసారి వేసుకోకూడదు. నెయ్యి వేడిగా ఉంది కాబట్టి ముందుగా స్పూన్తో ఇలా కలుపుతున్నాను. ఖచ్చితంగా నెయ్యిని వేడి చేసే వేడిగా ఉన్న నెయ్యినే వేసుకోవాలి. అప్పుడే ఇందులో మనం బెల్లం ఉంటుంది కదా, బెల్లం అనేది కొద్దిగా జిగురుగాలాగా వచ్చేసి ఉండలు చుట్టడానికి ఈజీగా అనిపిస్తుంది. ఇక నాకైతే 3 కప్పుల మినపప్పుకి ముప్పావు కప్పు నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలాగే కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను లడ్డూల్ని చుట్టేస్తున్నాను. కొద్దిగా వేడి తగ్గిన తర్వాత నేను చేత్తోనే మొత్తం కూడా బాగా కలుపుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడిపొడిలాడుతూ ఉన్నప్పుడే లడ్డూను చుట్టడానికి ప్రయత్నిస్తే లడ్డూ వచ్చేసింది అనుకోండి, మనకు కరెక్ట్గా ఉన్నట్టే మనము ఉండలు చుట్టేసుకోవచ్చు. ఒకవేళ ఇలా రాలేదు అనుకోండి, కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఇలా లడ్డూలు చుట్టేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఎక్కువ నెయ్యి వేసుకోవాల్సిన పని లేదు. మనకు చూడటానికి పొడిపొడిలాడుతూ ఉన్నట్టే కనిపిస్తుంది. అప్పుడే మనము లడ్డూ చుట్టడానికి ప్రయత్నించాలి. రాకుంటేనే ఇంకొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకుని లడ్డూలు చుట్టేస్తే సరిపోతుంది. లడ్డు ఇలా ప్లేట్లో పెట్టామంటే అలాగే ఉండాలి, కిందికి స్ప్రెడ్ అవ్వడం కానీ వేసుకున్న నెయ్యి పక్కకు కనిపించడం కానీ జరగకూడదు. ఈ టిప్స్ అన్నీ పాటిస్తూ చేశారంటే స్వీట్ షాప్లో చేసే సున్నుండల కంటే కూడా ఇంట్లో చేసుకునే సున్నుండలు ఇంకా టేస్టీగా అనిపిస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. మిగతా మొత్తం సున్నుండల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకు మంచి కలర్లో రావాలంటే మాత్రం మినపప్పును బాగా ఎర్రగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. చూసారు కదా, మొత్తం మినప సున్నుండల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.